గణపతి, ఊళ్ళో ఉన్న 7వ నెంబర్ ఇళ్ళన్నీ వెతికాను. ఒళ్ళు హూనమైంది కానీ నా రాణి నాకు కనిపించలేదు. ఇక ఒకే ఒక 7వ నెంబర్ ఇల్లుంది, అది కూడా రాంగ్ నెంబర్ అయిందో నాకు మరణమే శరణ్యం. నీ బొజ్జ మీద ఒట్టు. వస్తా. అపశకునం.
ఏమిట్రా కొంపన్న తర్వాత తుమ్మకుండా దగ్గకుండా ఎట్టా ఉంటారా? ఎక్కడికి రా?
అడిగావు అడిగావు ఏట్లోకి పోనా?
ఏట్లోకి వెళ్ళవలసిన కర్మ నీకేం పట్టిందిరా? చూడాయన, మన పక్కింటి శంకరయ్య ఊళ్ళో తగలడ్డట, వెళ్ళి మా బాకీ వసూలు చేసిరా పో.
అమ్మా అమ్మా, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఏమిట్రా? నీతో
కాదు, రాజా ఆంజనేయ వర్మతో. You are talking with Maharaja Sullurpeta.
ఓరి నీ అమ్మ కడుపు నీతోనే మాడిపోను. ఒరే, ఇంకా నీకు పిచ్చి వదలలేదట్రా? చెప్పిన మాట మర్యాదగా వింటావా, లేకపోతే గుండు నున్నంగా వీంచి నిమ్మకాయ అంటావా?
వద్దులే, మహారాణి చూస్తే అసహించుకుంటుంది. వెళ్ళి బాకీ వసూలు చేసుకొస్తా.
వెళ్ళు పిచ్చి చచ్చినోడా.